హలో ఫ్రెండ్స్, ఈరోజు vlog వచ్చేసి అయితే ఏం లేదు, vlog వచ్చేసి అయితే ఏం లేదు ఎందుకంటే 12:30 వరకు.
వీడు మాత్రం నైట్ డ్యూటీ చేసి చాలా.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు vlog వచ్చేసి అయితే ఏం లేదు. కరెంట్ అయితే పోయింది మా ఇంట్లో దగ్గర, కరెంట్ లేకు చాలా. నిన్న అయితే చాలా వర్షం వచ్చేసింది. ఇంకా మమ్మీ అయితే కర్రీ చేస్తుంది, బ్రింజల్ కర్రీ చేస్తుంది, ఆలు కర్రీ చేస్తుంది. మమ్మీ చూడండి ఎలా పట్టుకొని అయితే చూస్తుందో ఫోన్ అయితే.
పింజలయ్యి పింజల్ కర్రీ.
సో ఇప్పుడే బ్రింజల్ కర్రీ చేస్తుంది, ఆలు కర్రీ చేస్తుంది. సిజ్జు అయితే బ్రింజల్ తినాడు, సో అందుకే ఆలు చేస్తుంది. ఒక్క నిమిషం, ఇక్కడైతే ధనా ధన కొడుతున్నాడు సిజ్జు అయితే పశుపతి లెక్క అయితే ఇప్పుడే లేచింది చూడండి. టైం అయితే 12:30 అయిపోయింది. మమ్మీ అయితే పైకి ఎక్కాక ఏదో తీస్తుంది, బాదం పప్పు, జీడిపప్పు,
బాదం, పల్లీలు, బాదం పప్పు, కొబ్బరి అన్నీ వాడితే బాగుంటుంది వంకాయ చారులో. అందుకోసం నేనైతే బాదం పప్పు తీసాను.
సో ఈ డ్రై ఫ్రూట్స్ కాక సో ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే వేస్తుంది మమ్మీ అయితే ఎప్పుడు ఏ ఏ దేంట్లో వేసినా కూడా.
పల్లీలు ఉన్నాయి. పట్టుకు తీసుకుంటుంది స్టాండ్.
క్యా హువా?
అల్ల ఎల్ల నేను తాతన అప్పుడు చూద్దాం. ఇలా ఉందిలే, కొద్దిగా సరిపోద్దిలే.
సో ఈరోజైతే ధనియాల పొడి అయితే అయిపోయింది చూడండి. నేనైతే ఇప్పుడు కొట్టుకు వెళ్ళాలనుకున్నా కానీ కొంచెం ఎక్కడో మెరిగింది. సిజ్జు అయితే లేచి అయితే వెళ్ళిండు, ఫ్యాన్ కూడా ఆఫ్ చేయలేదు చూడండి. కరెంట్ బిల్ అయితే చాలా వస్తుంది ఈ సమ్మర్లో, ఎప్పుడు బంద్ చేయడు, నేనే వచ్చి బంద్ చేయాలి ఎప్పుడు ఇంట్లో అయితే. సో సిజ్జు అయితే ఇప్పుడే టీ తాగుతుండు చూడండి. 1 అయింది టైం అయితే, ఇప్పుడైతే lunch చేయాలి కానీ చూడండి టీ తాగుతుండు, ఎందుకంటే 12:30 వరకు. ఇంకా మమ్మీ అయితే ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా సిజ్జు అయితే టీ తాగుతుండు. టైం అయితే 1:30 అయిపోయింది. ఇంకా సిజ్జుకి టీ పెట్టుకుని అయితే చాయ్ బిస్కెట్ అయితే తింటుండు. ఇంకా మమ్మీ అయితే ఆలు కర్రీ చేస్తుంది. ఇంకా బ్రింజల్ అయితే అవుతుంది అక్కడ కర్రీ అయితే. ఇంకా ఆలు కుర్మా కూడా రెడీ చేయడానికి స్టార్ట్ అయ్యింది. ఇంకా lunch అయ్యే వరకు అయితే 2:30 3 అయింది. ఇంకా ఈరోజు lunch చేసే వరకు అయితే మేమైతే.
वाला लेते अच्छा रहता।
हाँ हाँ।
देखती मिर्ची जरा मारती मिर्ची धोने वाली।
ఆలు కుర్మాలో అయితే కర్డ్ వేసి అయితే చేస్తుంది మమ్మీ అయితే. ఈరోజు కర్రీ అయితే కర్డ్ వేసి అయితే చాలా మంచిగా గ్రేవీ వచ్చినట్టయితే అయింది. సో ఇప్పుడైతే కర్రీస్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఆలు కుర్మా రెడీ అయిపోయింది, బ్రింజల్ కుర్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మమ్మీ అయితే సర్వ్ చేసింది. టైం అయితే 2:30 అయిపోయింది. ఇంకా మేమైతే ఇప్పుడు lunch తింటున్నాం. చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్ అయితే.
హాయ్ సరా, ఎట్లా ఉంది ఆలు కుర్మా?
సూపర్గా ఉంది. ఆలు గ్రేవీ చాలా బాగుంది. అసలు సిద్ధు తింటుండు.
హాయ్ సిద్ధు.
మళ్ళీ వచ్చే చెమట మరియు బ్యాక్టీరియా వల్ల కలిగే శరీర దుర్వాసనను నివారిస్తుంది. దీని 72 hour odour protection
వీడు మాత్రం నైట్ డ్యూటీ చేసి చాలా.
ఇంకా సిజ్జుకైతే టైం అయిపోయింది, రెడీ అవుతుండు. ఇప్పుడైతే టైం అయితే 6:30 అయిపోయింది. ఇంకా సిజ్జుకైతే క్యాబ్ వచ్చేస్తుంది ఒక 15-20 మినిట్స్లో. ఇంకా ఇప్పుడే అయితే రెడీ అయిపోతుండు. ఇంకా సిజ్జుకైతే క్యాబ్ వచ్చేసింది. ఇంకా సిజ్జు అయితే వెళ్తుండు కిందకైతే. ఇంకా బాయ్ చెప్పి అయితే వెళ్తుండు. ఇంకా ఈరోజు vlog వచ్చేసి అయితే ఇంతే ఫ్రెండ్స్. సో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపటి కొత్త vlog మళ్ళీ కలుస్తుందాం. బాయ్ బాయ్.